అలాగే మన ప్రభుత్వానికి కూడా మన సైడ్ నుంచి మన రిక్వెస్ట్ చేసేది, మన రేవంత్ రెడ్డి గారికి మన కార్మికుల కష్టాలన్నీ తెలుసు. వారు కూడా కార్మిక లోకం నుంచి వచ్చిన వారే కాబట్టి మనకి ఎప్పుడు కూడా మనం ఇంత వేదికగా మన తెర వెనుక పడ తెర వెనుక ఎప్పుడు కష్టపడతా ఉండేవాళ్ళం. ఎప్పుడు కూడా మన మీడియా ముందుకు వచ్చి కానీ మన సమస్యలు కూడా ఎప్పుడూ చెప్పుకునే అవకాశం రాలేదు. ఈ మధ్య చూస్తున్నాం, ప్రభుత్వాల దగ్గరికి వెళ్ళినప్పుడు మన ఫెడరేషన్ కూడా రావట్లే, ఎక్కడికి అసలు తీసుకెళ్ళట్లా. మరి వాళ్ళు వెళ్ళి వాళ్ళు ఏం చెప్తున్నారో మనకు అర్థం కాదు. కాబట్టి మేము ప్రభుత్వానికి మీ ద్వారా మేము తెలియజేస్తున్నది ఒకటే, మా కార్మికుల కష్టాలు కూడా మీరు వినాలి, అక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ఏంటో మీకు తెలియాలి. మేము ఎప్పుడు లేచి ఎప్పుడు షూటింగ్ చేస్తాం, ఎప్పుడు ఎలా ఉంటాం, మా దినచర్యలు ఏంటి, మా కార్యాచరణ ఏంటి, మా ఆరోగ్య భద్రత ఏంటి, మా పిల్లల చదువులు ఏంటి, మా గృహాలు లేక ఇబ్బంది పడే వాళ్ళు ఎవరు, ఇవన్నీ కూడా మేము మీకు వినిపించుకోవడానికి మీ విలువైన సమయం మా కార్మికులకు అందరికీ కూడా ఇస్తారని మీ సమక్షంలో మా కార్మికులు న్యాయం జరుగుతుందని భావిస్తున్నాం సార్. కాబట్టి మీరు కూడా ఏదైతే మీరు తెలంగాణలో అంతర్జాతీయ ఖ్యాతిలో ఈ తెలంగాణ రాష్ట్రం నిలబెట్టాలని మీరు శ్రమిస్తున్నారు, అలాగే సినీ పరిశ్రమను కూడా ఒక హబ్బుగా తయారు చేయాలని కోరుతున్నారు. మా కార్మికులు అందరం కూడా ఈ నలభై వేల మంది కార్మికులు అందరూ కూడా సపోర్ట్గా ఉంటామని చెప్పేసి మేము తెలియజేస్తున్నాం సార్. ఇప్పుడు ముఖ్యంగా మెయిన్ పాయింట్లోకి వెళ్దాం. ఎందుకంటే వర్షం పడుతుంది తగ్గుతుంది, వర్షం పడుతుంది తగ్గుతుంది. కానీ ఈరోజు మనకి కానీ ఈరోజు మనకి ప్రకృతి ప్రకృతి ఎందుకంటే ఈ మీటింగ్ జరగకూడదని ఈ మీటింగ్ చాలా చాలా అడ్డంకులు సృష్టించారు. అయినా సరే మనకి ప్రభుత్వం కానీ అందరూ కూడా బాగా సహకరించారు, పోలీసు వారు సహకరించారు. కానీ ప్రకృతి సహకరిస్తా సహకరించడానికి చాలా భయపడ్డాం. మా లీడర్లు కూడా అన్న అన్న వర్షం ఉంది మీటింగ్ క్యాన్సిల్ చేయన్నారు. లేదు, కంపల్సరీగా ఈరోజు గళం వినిపించాల్సిందే అని చెప్పేసి పట్టుబట్టాం. ఆ ప్రకృతి కూడా సహకరిస్తుంది, ప్రకృతి కూడా సహకరిస్తూ ఉంది. కాబట్టి మన మెయిన్ కండిషన్లు ఏంటంటే, ఒకటి, మన సినిమా షూటింగులకి మాకు నచ్చిన వాళ్ళని తెచ్చి చేసుకుంటాం.